కలశోదకేన పూజా ద్రవ్యార్థం సంప్రోక్ష
దేవానంద సంప్రోక్ష్య
ప్రోక్ష ఆత్మానంద సంప్రోక్ష ఇది ధ్యానం. ముందుగా విఘ్నేశ్వర యొక్క ఆరాధనతోనే ఏ పూజా కార్యక్రమమైనా ప్రారంభమవుతున్నది. ఎందుకు అంటే
శ్రీబాలాత్రిపురసుందరి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవిదః పునః స్వాగర్పవస్వ దివ్యాయ జన్మనే స్వాగవిందాయ సమవేదనామ్నే స్వాగమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మరువామ బాలాత్రిపురసుందరీ దేవ్యే నమః. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం వాం ప్రథమస్యాం
శ్రియం
చంద్రా ఉపయేతు మాం దేవ సహ కీర్తిశ్చ మయా సహ.
సర్వభూతానాం తామిహోపహ్వజే శ్రియం
శ్రీర్మే భజతు.
గురే
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ.
ఆర్ద్రాం యక్క ఆత్మానమేవ అశ్వదా విగోరథం
మాతా ఆయుష్మంతం కరోతు మాం.
విశ్వప్రియే విష్ణుమనోరథో లేతస్మాదబద్ధం వై తన్నిరక్వా
యాతా పద్మాసనగంధాధరాం
త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజామే
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కర్తమివధికన్నాపదంతో యత్ర తే రామనసా వాచమగ్రత అత్రాసకాయ
ఓం జాతవేదసేతనామపదో వీణావివర్షి
అగ్నే అగ్నివన్మనసా గృహాణోऽస్మాకం బోధ్యమినాతనూనాం
రుదురాజకుందమానాముగ్రమగ్నిం వేమ పరమాదుదస్తాదో
తనః పరిపాంచాగ్నే అనువం విప్రయస్మాస్మభ్యం చ సౌభగమాయ యస్మాదయంతాం
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అస్మభ్యం సుదం తనిః సద్యానవస్య వాచా అస్మభ్యం విశ్వశ్చంద్రః వసైక్షమక్షోచ.
తన్నో దుర్గ.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. బాలా త్రిపుర సుందరి గై కొనుమహారతి గానలోల జాలమూల దారి రూపుమా గానలోల జాలమూల త్రిపుర సుందరి గై కొనుమహారతి బాలా త్రిపుర సుందరి గై కొనుమహారతి గానలోల జాలమూల దారి చూపుమా గానలోల జాలమూల దారి చూపుమా సుందరాంగి వంతులు నీ సాటిరారుగా సుందరాంగి వంతులు నీ సాటిరారుగా సందేహమున భారతి బాలా త్రిపుర సుందరి గై కురుమహారతి గానలోల జాలమూల దారి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
సంక్షోభిన్యే నమః. పూర్ణాయే నమః. సాముద్రేశ్వర్యే నమః. శివాయే నమః. ప్రియాయే నమః. నమః. అమృతోద్భవాయ నమః. మోహిన్యే నమః. రమాయే నమః. ఆనందదాయన్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం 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 ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం.
మంత్రిణ్యే నమః. సుబ్రహ్మణ్యే నమః. వృందాయ నమః. దేవతాయ నమః. రేఖాయ నమః. నమః.
శ్రీ చిత్తారమ్మ తల్లి అనుగ్రహ ద్వారా వంశాభివృద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్యాభివృద్ధిరస్తు. సంకల్పాభివృద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్యాభి సంపూర్ణ ఆయుష్యాభివృద్ధి.
మాత్రే నమః. శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థీ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ ఆశ్వయుజ మాసంలో ఈ రోజు నుంచి అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ రోజు నుంచి మొదలుకొని దసరా విజయదశమి వరకు కూడా అమ్మవారి యొక్క నవరాత్రులు నవదుర్గలుగా ఒక్కొక్క అమ్మవారు తొమ్మిది రూపాలుగా అమ్మవారికి దర్శనం చేస్తూ ఉంటారు. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి యొక్క రూపంలో అమ్మ చిత్తారమ్మ తల్లి భక్తులందరికీ కూడా దర్శనం చేస్తూ ఉన్నారు. ఉదయం అమ్మవారికి ఐదు గంటలకు పంచామృతములతో పంచరసాలతో అభిషేక కార్యక్రమం జరిగింది. తర్వాత ఉదయం ఏడు గంటలకు అమ్మవారికి పంచహారతులు, నక్షత్రహారతి, మహానివేదన, మంత్రపుష్ప నీరాధనాలు జరిగాయి. తర్వాత ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి కళ్యాణ మండపంలో కలశస్థాపన కార్యక్రమం జరిగింది. తర్వాత సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారికి కళ్యాణ మండపంలో నవరాత్రి పూజ, అంటే అమ్మవారిని ఎవరినైతే ఆవాహన చేశామో ఆ అమ్మవారిని స్తుతించి ధ్యానం చేసుకొని ఆ అమ్మవారికి అభిషేకం గావించి అమ్మవారి యొక్క కుంకుమార్చనతో ఈ యొక్క అమ్మవారిని మనము ఆవాహన చేసుకొని అమ్మవారికి షోడశ ఉపచార కార్యక్రమాలు చేసి తర్వాత పంచహారతులు, తీర్థప్రసాద వినియోగంతో ఈ యొక్క ప్రతిరోజు అమ్మవారి యొక్క నవరాత్రి పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇదే విధంగా మనకు విజయదశమి వరకు కూడా ఒక్కొక్క అమ్మవారు మనకు దర్శనం చేస్తూ ఈ యొక్క పూర్వం పూర్వపరమైనటువంటి అన్ని కార్యక్రమాలు అమ్మవారికి జరుగుతూ ఉంటాయి. స్వస్తి.